ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమని అన్నారు కాంగ్రెస్ పీసీసీ తిరుపతి ప్రెసిడెంట్ పంట శ్రీనివాసులు రెడ్డి. తిరుపతి జిల్లా సూళ్లూరుపేటలో మావుదూరు వెంకటచలపతి ఆధ్వర్యంలో జరిగిన సూళ్లూరుపేట కాంగ్రెస్ ఎమ్మెల్యే అభ్యర్థి gadi tilak babu పరిచయ కార్యక్రమంలో పంట శ్రీనివాసులు రెడ్డి మాట్లాడుతూ సూళ్లూరుపేట ప్రాంతం అభివృద్ధి చెందాలంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలని, సూళ్లూరుపేట చుట్టుపక్కల ఉన్న శ్రీహరికోట, శ్రీ సిటీ ఇండస్ట్రియల్ ప్రాంతాలు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడే రావడం జరిగిందని, ఈ ప్రాంతం ఇంకా అభివృద్ధి చెందాలంటే రాబోయే ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గాడి తిలక్ బాబును ఎమ్మెల్యేగా గెలిపించుకోవాలని ఆయన తెలియజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే అభ్యర్థి gadi tilak babu మాట్లాడుతూ సూళ్లూరుపేటలో ఉన్న సమస్యలను పరిష్కరించేందుకు తాను కృషి చేస్తానని, ఈ ప్రాంతంలో ముఖ్యంగా నీటి సమస్య, అలానే పట్టణంలో ఉన్న రైల్వే అండర్ బ్రిడ్జి సమస్యను తాను ఎమ్మెల్యే అయిన వెంటనే పరిష్కరిస్తానని, సూళ్లూరుపేట ప్రజలు తనను ఎమ్మెల్యేగా గెలిపించాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
కాబట్టి ప్రత్యేక హోదా పది సంవత్సరాలు ఇచ్చే ఇచ్చేటటువంటి పథకం కూడా మనం తీసుకురాబోతూ ఉన్నాం. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని కాంగ్రెస్ పార్టీ మంచి మేనిఫెస్టోని తయారు చేయడం జరిగింది. పోలవరం పూర్తి చేయడం అయితే ఏమి, అన్నీ కూడా మనకి విభజన చట్టంలో పొందుపరిచినటువంటి అన్ని పథకాలను కూడా పూర్తి చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా గమనించాలి, కాంగ్రెస్ పార్టీని ఆదరించండి. ఈ ప్రాంతానికి, ఈ దేశానికి కాంగ్రెస్ పార్టీ మాత్రమే శ్రీరామ రక్ష అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. చదువుకున్నటువంటి వ్యక్తి, అడ్వకేట్గా పనిచేస్తూ ప్రజాసేవలో, సేవా కార్యక్రమాల్లో గత ఐదు సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీ జెండా పట్టుకొని మాతో పాటు తిరుగుతూ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా క్షుణ్ణంగా తెలిసినటువంటి వ్యక్తిగా అతన్ని ఎంపిక చేయడం జరిగింది.
మనము ఈరోజు సూళ్లూరుపేటకు వచ్చినాను కాబట్టి నేను సూళ్లూరుపేటలో కొన్ని కొన్ని చిన్న చిన్న సమస్యలు నాకు తెలిసి ఉన్నాయి. అదేంటంటే సూళ్లూరుపేటలో మెయిన్ సమస్య, సూళ్లూరుపేట ఇది ఎకనామిక్ జోన్ గా ఉంది, అయినా కూడా ఇక్కడ నీటి కొరత చాలా ఉంది. విలేకరులందరికీ తెలుసు, ఇక్కడ ఉన్న ప్రజలు కూడా చాలా అనుభవిస్తున్నారు నీటి కొరత, మంచి నీటి కొరత అనేది అనుభవిస్తున్నారు. ట్యాంక్ మన్నారపూర్ దగ్గర ట్యాంక్ కట్టున్నారు, కానీ అక్కడి నుంచి ఇక్కడికి నిల్వ చేసుకునే సూళ్లూరుపేటలో ట్యాంక్ అనేది లేదు. తెలుగు గంగా కాలువ ద్వారా నీళ్లు నిరై రప్పిస్తామని చెప్పున్నారు. ఇక్కడ ఉన్న ప్రతి ప్రస్తుతం ఉన్న అధికార పార్టీ కానీ వీళ్ళకి పొంతులు పోక జనాభాని కావాలనే వాళ్ళ యొక్క స్వలాభాల కోసం ఇబ్బంది పెడుతున్నారు. అదేవిధంగా చూస్తే మనకు ఇక్కడ టౌన్లో, సిటీలో ఉన్న రైల్వే బ్రిడ్జ్ రైల్వే బ్రిడ్జిని కూడా మేము ఇస్తామని చెప్పి చెప్పి ఉన్నారు. పది సంవత్సరాలు అయినా కూడా ఇంతవరకు దాని గురించి అసలు ఎవరు పట్టించుకోలేదు. మేము నేను అధికారంలోకి ఇక్కడికి వచ్చిన వెంటనే కాంగ్రెస్ పార్టీ పార్టీ తరఫున మేము విజయం సాధించిన వెంటనే మొట్టమొదటిగా నేను రైల్వే బ్రిడ్జిని ఎవరికి ఇది ఇబ్బంది లేకుండా రైల్వే బ్రిడ్జిని వాటర్ సమస్యని నేను సమస్యను క్లియర్ చేస్తానని చెప్పేసి మీ పత్రికా మీడియా ముఖంగా, ఎలక్ట్రానిక్ మీడియా ముఖంగా నేను సవినయంగా తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఇక్కడ కొన్ని ఇంకా సమస్యలు ఏమున్నాయంటే డ్రైనేజ్ సిస్టమ్ అనేది చాలా ఇబ్బందిగా ఉంది. ఆ సమస్య కూడా నేను మాట్లాడి చేస్తాము. ఇంకోటి ఏంటంటే టిడ్కో ఇల్లు ఏదైతే ఉన్నాయో అవి అట్లనే ఖాళీగా ఉన్నాయి. ఆ టిడ్కో ఇల్లులు కూడా ఎవరైతే అర్హులైన వారందరికీ ఇప్పి ఇప్పిస్తానని తెలియజేస్తున్నాను.